Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. భూమి మరి ఆఫీస్లో జాయిన్ అయిపోయిందా? జాబ్ వచ్చేసిందా? మరి గగన్కి పిఏగా అపాయింట్ అయిన మొదటి రోజే ఏం జరిగిందో తెలుసా? చాలా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్, ఎక్కడ మిస్ చేయకండి. మరి భూమి గగన్లు ఇద్దరు టామ్ అండ్ జెర్రీ లాగా ఆఫీస్లో గొడవ పడుతున్నారా? గొడవ పడుతూ ఒకరి మీద ఒకరు పడిపోయారా? అప్పుడు అకస్మాత్తుగా వచ్చిన చెర్రీ చూశాడా? అసలు ఏం జరిగింది? తప్పనిసరిగా వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే
వార్నింగ్ ఇవ్వబోతుంది. మరి భూమి మాత్రం ఇచ్చిన వార్నింగ్కి తల్లి కూతుళ్ళు ఇద్దరూ కూడా మరి కుక్కర్లో ఉడికిపోయిన పప్పులాగా మెత్తగా ఉడికిపోతున్నారా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉంటుంది. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి చాలా డిసప్పాయింట్ అవుతుంది. ఎందుకంటే తను బ్లూటూత్ ద్వారా మరి కృష్ణప్రసాద్ చెప్పిన ప్రశ్నలన్నిటికీ ఆన్సర్లు గగన్కి ఇవ్వటంతో మరి గగన్కి ఆ విషయం తెలిసిపోవటంతో భూమిని చాలా గట్టిగానే కోపడతాడు. ఇంకోసారి ఇలాంటి పనులు చేయొద్దు అని చెప్పేసి అన్న తర్వాత మరి జాబు నీకు ఇవ్వను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే సెక్యూరిటీని పిలిపించి పంపించేస్తానంటే మీకు నమస్కారం, సెక్యూరిటీని ఏం పిలవద్దు, నేనే వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇంకా స్పీడ్గా అక్కడి నుంచి భూమి రెజ్యూమ్ తీసుకుని బయటకు వస్తుంది. బయటికి రాగానే ఇంకా కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తాడు. అమ్మ భూమి, ఎందుకమ్మా అలా జరిగింది? మనం ఒకటి చేస్తే నువ్వొకటి చేసుకున్నావు, వాడికి ఎలా తెలిసిందమ్మా అని చెప్పి అనగానే, ఏం చేయను మామయ్య, మీ అబ్బాయికి తెలివితేటలు ఎక్కువైపోతున్నాయి, నా వల్ల కావటం లేదు, అతని తెలివితేటల ముందు నా తెలివితేటలు దిగదుడిపైపోతున్నాయి. అలా అనుకోవద్దమ్మా, వాడు చాలా స్ట్రిక్టు, చాలా ముందు చూపు ఉంటుంది, వాడు ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేస్తాడు భూమి. కానీ వాడిని నమ్మకంతో గెలవడం కంటే నమ్మకంతోనే వాడు ఎక్కువగా మనుషుల్ని ఇష్టపడతాడు. వాడిని కొంచెం కూడా మనం మోసం చేస్తున్నామని తెలిస్తే మాత్రం అస్సలు క్షమించడు. మొత్తానికి వాడి దగ్గర జాబ్ చేయడానికి ఎంఎన్సీ కంపెనీలో ఎంప్లాయీసే పోటీ పడుతుంటారు భూమి. వాడు తెలివిగలవాడు, ఇంత వయసులో వాడు అంత ఎదుగుదలకి వచ్చాడు అంటే వాడి కష్టం, వాడి టాలెంటే మనం చెప్పుకోవాలి కదా అనంగానే, అవును మామయ్య, అలాంటి వాళ్ళ దగ్గర పనిచేస్తేనే కదా ఎంతో కొంత ఆ తెలివితేటలు మనకు కూడా అంటుకుంటాయి. అందుకనే నేను ఆయన దగ్గర తప్పకుండా జాబ్ చేయాలి మామయ్య. ఆయన మనసులో నేనే ఉండాలి, ఆయన పక్కన నేనే ఉండాలి, ఆయన ఎదురుగా నేనే ఉండాలి మామయ్య. అవునమ్మా, నీ కోరికలన్నీ బాగానే ఉన్నాయి, ఉండాలి ఉండాలి అనుకుంటున్నావు. వాడు వచ్చినప్పుడేమో నువ్వేమో తప్పించు తిరుగుతున్నావు. మిమ్మల్ని ఎవరు కలపగలుగుతారు? ఎంతో కొంత నేను ఇంకా ట్రై చేస్తున్నాను అని మనసులోనే అనుకుంటాడు కృష్ణప్రసాద్. ఇంకా ఏం చేద్దాం, ఇంటికి వచ్చేమ్మా, వేరే ప్లాన్ ఏదైనా ఉంటే ఆలోచిద్దాం అనగానే సరే మావయ్య అని ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా భూమినే ఆలోచిస్తుంది, ఏ ఏ ఏ నోటితో నన్ను వద్దన్నారో అదే నోటితో నన్ను పిలిచేటట్టు చేసుకుంటాను ఉండండి అని చెప్పేసి ఇంకా గగన్కి తన ఫ్రెండ్షిప్లో వేరే అమ్మాయిలాగా మాట్లాడుతూ ఉంటుంది కదా, అలా మాట్లాడుతూ ఉంటుంది ఫోన్ చేసి. ఏంటి ఫోన్ చేశావు అని చెప్పి అనగానే, ఎందుకు ఫోన్ చేశానంటే భూమికి ఉద్యోగం ఇవ్వలేదు కదా అని చెప్పేసి అంటుంది. అవును, భూమికి ఉద్యోగం ఇవ్వలేదు. నువ్వెవరు, భూమివా లేకపోతే భూమి ఫ్రెండ్వా అని చెప్పి అడుగుతాడు. బాబోయ్, ఈయన తెలివితేటలతో నన్ను కనిపెట్టేశాడుగా అని చెప్పేసి అనుకుంటుంది భూమి. ఇంకా అనుకుని, చచ్చా భూమి ఫ్రెండ్నే, అందుకనే భూమి నా దగ్గరకు వచ్చి బాధపడింది. ఉద్యోగం చేయడానికి తనకేం కర్మ చెప్పండి, వాళ్ళ శరత్చంద్ర గారు కోట్లు కోట్లకు అధిపతి. భూమి కావాలంటే ఏ కంపెనీలో ఉద్యోగం ఇవ్వరైనా, ఏ కంపెనీ తనకు ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏముంది అసలు? మీరు కొంచెం కూడా ఆలోచించాలి కదా, తెలివైన వాళ్ళు అంటారు కదా. ఇప్పుడైనా మీరు పప్పులో కాలేసేది? అయినా మీరు మీకు ఎప్పటి నుంచో నేను I love you చెప్తున్నాను అంటే మిమ్మల్ని టెస్ట్ చేయడానికే చేశాను, కానీ మీరు ఇంతవరకు నాకు ప్రపోజల్ చేయలేదు అంటే మీరు మంచివారే, భూమి మిమ్మల్ని చేసుకోవచ్చు, మిమ్మల్ని ఇద్దరిని కలపడానికి నేను ప్రయత్నిస్తున్నాను కదా, అసలు మీకు కొంచెమైనా కృతజ్ఞత ఉందా అని చెప్పి అడుగుతుంది. హే, ఏం మాట్లాడుతున్నావు, ఇంతసేపు నువ్వు భూమి ఫ్రెండ్ అని ఊరుకున్నాను అంటే ఒక్క నిమిషం కూల్గా ఆలోచించండి. ఎప్పుడైనా మనకి ఆవేశం కోపం అనేది ఆలోచనని తినేస్తుంది అంటారు. మంచి మంచి ఆలోచనలు కోపంగా ఉన్నప్పుడు రావు. ఒక్క నిమిషం కూల్గా ఆలోచించండి. మీకు భూమి మీ ప్రాణాలు కాపాడింది కదా, మిమ్మల్ని తన ప్రాణాలని మీ ప్రాణాలని అడ్డు వేసి కాపాడింది కదా. అలాంటి అమ్మాయికి ఎవరైనా కృతజ్ఞతతో జాబ్ ఇస్తారా లేదా? కనీసం ఇంకా పైగా మీరు ఆ అమ్మాయిని ప్రేమించిన వాళ్ళు, ఆ అమ్మాయి మిమ్మల్ని ప్రేమించలేదనే అందనుకో, ఏమో ప్రేమ ఎప్పుడైనా పుట్టొచ్చు, గుర్రం ఎగరావచ్చు అంటారు కదా, మరి అట్లా ఎందుకు ఆలోచించలేదు? చూడండి, భూమి ఫ్రెండ్గా మీ వెల్ విషర్గా మీకు చెప్తున్నాను, తను ఇంటర్మీడియటే చదవచ్చు. ఎవరెవరో డిగ్రీలు ఎంబీఏలు చేసిన వాళ్ళు అదే ఉద్యోగాలు చేస్తున్నారా ఏంటి? మీరు మాత్రం బీఎస్సీ చేసి ఎంబీఏ చేసి బిజినెస్లోకి వచ్చారు. మీరు మాత్రం అదే కోవకు చెందిన సైంటిస్ట్ అవ్వాల్సింది, మరి బిజినెస్ మ్యాగ్నెట్ అయ్యారు కదా. భూమి అనగా ఎంత, ఇంటర్మీడియట్ చదువుకుంది, తను మీ దగ్గర జాబ్ చేయాలి అనుకుంటుంది. మీరు చేయాల్సిన తెలివైన నిర్ణయం ఏంటో తెలుసా? భూమికి కృతజ్ఞతతో జాబ్ ఇవ్వాలి అనగానే హలో హలో మేడం, సరే మీ ఉచిత సలహాలకి నా ధన్యవాదాలు, తర్వాత మీతో మాట్లాడతాను అని ఫోన్ టక్కున కట్ చేస్తాడు. అమ్మయ్యా, ఈయన గారికి చెప్పాల్సిందంతా చెప్పాను, ఇప్పుడు దారిలోకి వస్తాడు గురుడు, నాకు ఫోన్ చేస్తాడు చూడు, 1 2 3 అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అలా అనుకుంటూ ఏం చేయాలో ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి నన్ను మళ్ళా రిటర్న్ రమ్మనడానికి ఆయన నా నెంబర్ తెలియదు కదా, ఫోన్ చేస్తాడు అనుకుంటున్నానేంటి నేను అని చెప్పేసి అక్కడే సెక్యూరిటీ గార్డ్కి ఎదురుగానే కూర్చుని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా ఏంటి భూమి గారు మీకు ఇవ్వలేదా జాబు, అందరూ వెళ్ళిపోయారు కదా, మరి మీరెందుకు ఇక్కడ ఇలా తిరుగుతున్నారు అనగానే, లేదు లేదు కాల్ వస్తుంది వస్తుంది అనగానే గగన్ వెంటనే సెక్యూరిటీ సెక్యూరిటీ అని ఫోన్ చేయగానే వెంకటేష్ లోపలికి వెళ్తాడు. ఏంటి సార్ అందరూ వెళ్ళిపోయారు సార్, నేను కూడా వెళ్ళిపోమంటారా అని చెప్పానంగానే, హేయ్ ఇప్పుడు భూమి వెళ్ళింది కదా, భూమిని కబురు పెట్టి రమ్మని చెప్పు అని చెప్పి అనగానే సరే సార్ అని చెప్పి పరిగెత్తుకుంటూ భూమి అక్కడే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నట్టు నటిస్తూ ఉంటుంది. హలో హలో మేడం మేడం ఒక్క నిమిషం ఆగండి మేడం, మేడం ఆగండి మేడం అని చెప్పి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఆవేశపడుతూ వస్తూ ఉంటాడు సెక్యూరిటీ. ఇంకా ఏంటి వెంకటేష్ ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పానంగానే, మేడం మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు మేడం, పిలుస్తుంటే పలకకుండా వచ్చేస్తున్నారు. అవునా గగన్ గారేనా? అవును మేడం, అయితే పద అని చెప్పేసి యాహూ సాధించా, నాకు ఉద్యోగం ఇస్తారు ఇస్తారు, మీ నోటితోనే మీరు చెప్పేలాగా చేశాను అని చెప్పేసి హ్యాపీగా ఇంకా లోపలికి అడుగు పెట్టంగానే, ఏంటి పిలిచారంట, ఏ వెళ్ళిపోమన్నది మీరే, పిలవటమే మీరేనా అని చెప్పేసి అంటుంది. భూమి ఎందుకు పిలిచానో తెలుసా అని చెప్పి అనగానే, ఎందుకు పిలిచారు? నీకు ఉద్యోగం అపాయింట్ చేసేసాను, సో రేపు నువ్వు ఉద్యోగంలో జాయిన్ అయిపోవచ్చు అని చెప్పేసి ట్విస్ట్ ఇస్తాడు గగన్. ఇంకా నిజమా ఉద్యోగం ఇచ్చారా అని చెప్పేసి ఇంకా ఒక్కసారిగా గగన్ని ఇలా పట్టుకుని గిరగిరా గిరగిరా తిప్పేస్తూ ఉంటుంది. హలో భూమి ఏంటిది అని చెప్పి అనగానే చాలా హ్యాపీగా ఉంది, మీ దగ్గర ఉద్యోగం చేయాలని ఎప్పటి నుంచో ఉంది, మొత్తానికి నాకు జాబ్ ఇచ్చారు, thank you thank you very much అని చెప్పేసి అనుకుంటూ ఇంకా చూడు నేను చాలా స్ట్రిక్ట్గా ఉంటాను, ఆఫీస్ టైమింగ్స్ అంటే టైమింగ్సే, నీ ఇష్టం వచ్చినప్పుడు వచ్చి నీ ఇష్టం వచ్చినప్పుడు వెళ్తానంటే అస్సలు కుదరదు, నేను పర్సనల్గా వేరేగా ఉంటాను, అఫీషియల్గా వేరేగా ఉంటాను, అర్థమైందా? అయ్యో మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు, నా పంక్చువాలిటీ కోసం మీకు అసలు తెలుసా? నేను మీ ఇంట్లో పూర్ణికి డ్యాన్స్ టీచర్గా ఉన్నప్పుడు పూర్ణి కంటే 10 నిమిషాల ముందే గ్రౌండ్కి వచ్చేసేదాన్ని. నన్ను చూస్తారుగా, రేపటి నుంచి భూమిని చూస్తారు కదా, మీరే అనుకుంటారు భూమినా మజాకా అని అనగానే, సరే సరే ఈ విషయాన్ని నేను వెంటనే అమ్మతో పంచుకోవాలి అని చెప్పేసి చాలా ఫాస్ట్గా అక్కడి నుంచి వచ్చేస్తుంది భూమి. ఇంకా ఇదిలా ఉండగా గగన్ ఆలోచిస్తూ ఉంటాడు, నిజమే భూమి ఫ్రెండ్ చెప్తే గానీ నాకు బల్బు వెలగలేదు. ఎంతసేపు అఫీషియల్గా ఆలోచించాను కానీ భూమి చేసిన సహాయం కోసం అసలు ఆలోచించలేదు. భూమి, నువ్వు ఎప్పట్లాగానే నా కళ్ళ ముందే నా పక్క క్యాబిన్లోనే నాకు పియ్యగా వస్తున్నావు అంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. నిజంగా నువ్వెప్పటికైనా నువ్వు నన్ను ప్రేమించాల్సిందే, నీ మనసులో మాట నాకు చెప్పాల్సిందే. నీకు నేను ఎలాంటి సర్ప్రైజ్ ఇస్తానో చూడు. నువ్వే ఆఫీస్లో నా ప్రాజెక్ట్కే నీ పేరు పెట్టుకున్నాను, భూమి కన్స్ట్రక్షన్ అని చెప్పి. అలాంటిది నువ్వు ఆఫీస్కి వస్తే నీకు మామూలుగా ఉంటుందా? నీకు ఇచ్చే సర్ప్రైజు నువ్వు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటావు అని చెప్పేసి ఇంకా బ్యాగ్ సర్దుకుని ఇంకా ఫోన్ మాట్లాడుతూ ఉంటే శారద ఫోన్ చేస్తుంది. శారద ఫోన్ చేయంగానే, హలో అమ్మా, ఏంటమ్మా ఇలా ఫోన్ చేసావు? ఏం లేదురా, చిన్న డౌట్ వచ్చింది అందుకే చేశాను అనగానే, ఏంటమ్మా డౌటు? ఇవాళ ఇంటర్వ్యూలు అన్నావు కదా, మరి అమ్మాయిని సెలెక్ట్ చేసావా అని చెప్పి అడుగుతుంది. అదేంటమ్మా ఎప్పుడూ ఏమీ పట్టించుకోని నువ్వు ఆఫీస్ విషయాలు ఈరోజు ప్రత్యేకంగా అడుగుతున్నావు? ఏం లేదురా, నాకు ఇవాళ టీవీ చూస్తుంటే నీకోసం టీవీలో జాతకాలు చెప్తూ ఉంటే గగన్ జీవితంలోకి ఒక అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయి అతనికి కాబోయే భార్య అవుతుంది అని చెప్పేసి నీ రాశి వాళ్ళకి జోష్యం చెప్పారా, అందుకే అడుగుతున్నాను. ఏ అమ్మాయి వచ్చిందో, ఎలాంటి అమ్మాయి వస్తుందో, మళ్ళా నిన్ను చూసుకున్నట్టు నన్ను చూసుకుంటుందా లేదా అని చెప్పేసి అంటుంటే, wait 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 mummy అని చెప్పి అనగానే, ఎక్కడ వెనక్కి వెళ్ళు వెనక్కి వెళ్ళు, మళ్ళా చెప్పు, సరిగ్గా వినలేదు అని చెప్పేసి అంటాడు. ఏం చెప్పనురా, ఇవాళ నేనెప్పుడు కూడా రాశి ఫలాలు చూస్తానురా టీవీ పెట్టంగానే, దాంట్లో మనకి ఈ వారంలో ఏం జరుగుతుందో చెప్తారా, అలా నీ రాసి వచ్చిందిరా, నీ రాసి రాగానే ఏం జరుగుతుందో ఇవాళ ఇంటర్వ్యూస్ కదా అని చెప్పి విన్నాను. వింటే ఇవాళ నీకు పియ్యగా వచ్చే అమ్మాయి నీకు జీవిత భాగస్వామిగా అవుతుందని చెప్పేసి చెప్పారు. కంగ్రాట్స్ అమ్మా అనగానే, ఏరా కంగ్రాట్స్ చెప్తున్నావు, ఆ అమ్మాయిని సెలెక్ట్ చేసేసావా ఏంటి అనగానే, అవునమ్మా సెలెక్ట్ చేశాను. అయితే ఆ అమ్మాయి నాకు జీవిత భాగస్వామి అవుతుందంటావా? తప్పకుండా, అవి చాలా జరిగాయిరా మన జీవితంలో ఎన్నోసార్లు ఇలా మీరు పుడతారని, తర్వాత ఇలా మనం ఇంత ఎత్తుకు ఎదుగుతామని ఇవన్నీ నేను నమ్మానురా అని చెప్పి అనగానే, అయితే నీకు వెంటనే స్వీట్ తీసుకుని వస్తాను, రెడీగా ఉండు అనగానే ఇంకా శారద కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి వీడు ఎవరినైనా సెలెక్ట్ చేశాడా? ఆయనేమో భూమిని నాకు కోడలుగా ఇస్తానని నాకు ప్రామిస్ చేసి చెప్పారు, గగన్ పరిభాష చూస్తుంటే ఎవరో అమ్మాయిని సెలెక్ట్ చేశాడు, ఆ అమ్మాయే కోడలుగా వస్తుందంటూ ఉప్పొంగిపోతున్నాడు. ఏం నడుస్తుంది, ఏంటమ్మా ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి అడుగుతుంది పూర్ణి. ఏం లేదే, మళ్ళా కొత్త చిక్కు వచ్చిందేమో అనిపిస్తుంది నాకేమో. మీ అన్నయ్యకి ఆ భూమియే భార్యగా వస్తుంటే బాగుండు అని అనిపిస్తుంది. ఎందుకంటే భూమిని అంతగా ప్రేమ పెంచుకున్నాను, అదేమో ఇలా దూరంగా పెట్టేసింది మనల్ని అనంగానే, పోమ్మా ఆ భూమిని మర్చిపోయి ఇంకా అని చెప్పి అనంగానే, ఎందుకే భూమి అంటే నీకు కోపమా అనంగానే, చచా భూమి మీద నాకే కోపం లేదమ్మా, కాకపోతే భూమి మనసులో కూడా ఏముందో మనం తెలుసుకోవాలి కదా. మన ఇంట్లో ఏదో డ్యాన్స్ టీచర్గా వచ్చిందని లేనిపోయిన అభిప్రాయాలు ఎలా రుద్దేస్తాను చెప్పు. అలా కాదే, భూమి చాలా ఏడ్చిందంట తెలుసా అన్నయ్య మీద ఆ రోజు జరిగిన విషయానికి. అవునా, నీకెలా తెలుసు? ఎలా తెలుసంటావేంటి, చెర్రీ ఉన్నాడు కదా వాడు చెప్పాడు అని చెప్పేసి ఇంకా కృష్ణప్రసాద్ చెప్పిన మాటని చెర్రీ చెప్పినట్టుగా చెప్తుంది ఇంకా శారద. సరే సరే, అయితే మరి ఇవాళ ట్విస్ట్ ఏంటంటే మీ అన్నయ్య చాలా సంతోషంగా ఉన్నాడు, స్వీట్ కూడా తీసుకొస్తానంటున్నాడు, ఎవరో పిఏని సెలెక్ట్ చేశాడంట అనగానే, చెయ్యనీయమ్మా తప్పే ఉంది, అది కాదే వచ్చాక మీ అన్నయ్య నోటి ద్వారానే విందాం అనగానే, హలో డియర్ లేడీస్ అనుకుంటూ మరి స్వీట్ బాక్స్ తీసుకుని లోపలికి ఎంటర్ అవుతాడు గగన్. యాహూ అని చెప్పేసి చేత్తో పూర్ణిని ఆ చేత్తో శారదని పట్టుకుని గిరగిరా తిప్పుతూ ఉంటాడు. ఏంట్రా గాల్లో తేలినట్టుందే అని చెప్పేసి ఒకటే స్టెప్పులు వేస్తూ ఉంటాడు. ఏంటన్నయ్యా నీ ఆనందానికి కారణమేంటో తెలుసుకోవచ్చా? ఎప్పుడూ లేదు, ఆఖరికి భూమి వాళ్ళింటికి నక్లెస్ తీసుకువెళ్ళినప్పుడు కూడా ఇంత సంతోషంగా లేవు, ఇవాళేంటి తేడా కొడుతున్నావు అనగానే నా భయం కూడా అదేనే అని చెప్పేసి అంటుంది. చూడండి, మీ ఇద్దరికీ ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్తాను, ఏమీ అనకుండా సైలెంట్గా కూర్చోండి. ఇదిగోండి ఈ మైసూర్ పాక్ తినండి ఫస్ట్, మమ్మీ నీకు అని చెప్పేసి తనకి పెడతాడు శారదకి. ఇంకా వద్దురా, నాకు విషయం ఏంటో చెప్పాకే తింటాను, నాకు చాలా టెన్షన్గా ఉంది. మమ్మీ తినండి అని చెప్పేసి ఇంకా శారద తినంగానే పూర్ణి నువ్వు ఆపట్టు అని చెప్పి పూర్ణికి తినిపిస్తాడు. నువ్వు కూడా తిన్నన్నయ్యా, నేను కూడా తింటాను, నాకు తినిపించండి అనగానే ఇద్దరు కొంచెం కొంచెం స్వీట్ తినిపిస్తారు. ఇప్పుడు మీకు హ్యాపీయేనా అని చెప్పి అనగానే, నో నో, నువ్వు విషయం ఏంటో చెప్పాలి. చెప్పాలా? అయితే వినండి అమ్మా, నీ మనసుకు నచ్చిన అమ్మాయి, నీకు ఇష్టమైన అమ్మాయి కోడలుగా వస్తుంది. ఏంట్రా నా మనసుకు నచ్చిన అమ్మాయి ఇష్టమైన అమ్మాయి అంటున్నావు? నాకైతే భూమియే ఇష్టం, భూమి రానని చెప్పేసింది కదా, అలాంటి అమ్మాయి మళ్ళీ ఎక్కడ దొరుకుతుంది?
దొరుకుతుందమ్మా, వెతికితే దొరకకుండా ఉంటుందా? మనం కరెక్ట్గా ఆలోచిస్తే, మన సెన్స్ మనకి బాగా పనిచేస్తే ఖచ్చితంగా ఆ అమ్మాయి కోడలుగా వస్తుంది. అలాంటి అమ్మాయి వస్తుందా అని చెప్పి అడుగుతుంది. అలాంటి అమ్మాయి ఏం కర్మమ్మా, భూమియే వస్తుంది అనగానే, అవునా, భూమి రావడం ఏంటి? ఈరోజు మన ఆఫీస్కి భూమి ఉద్యోగం కోసం అప్లై చేసుకుంది. అదేంటన్నయ్యా, భూమికి ఏం క్వాలిఫికేషన్ లేదు కదా, ఇంటరే చదివింది కదా. అవును, ఇంటరే చదివింది, కానీ తనకి నేనే ట్రైనింగ్ ఇప్పిద్దాం అనుకుంటున్నా. తను అప్లై చేసింది, తను నా కోసం చాలా చేసింది కదా, భూమి కోసం ఈ కొంచెం చేస్తే తప్పేంటి అనిపించింది అనగానే, వండర్ఫుల్ అన్నయ్య, వావ్ వెరీ గుడ్ అని చెప్పేసి అంటుంది. అమ్మయ్య, దేవుడు అనేవాడు ఉన్నాడు, అయితే ఆ భూమియే నీ కాబోయే భార్య అనమాట. అవునమ్మా, అందుకే స్వీట్ తీసుకొచ్చాను అని చెప్పి అనగానే ముగ్గురు హైఫై ఇచ్చుకుంటారు. అయితే అన్నయ్య ఎప్పుడు జాయిన్ అవుతుంది అనగానే, రేపు మార్నింగ్ జాయిన్ అవుతుంది, తన కోసం గ్రాండ్ సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటున్నాను అనగానే, ఏంట్రా అన్నయ్య అది అనగానే, ఇంకా ఇప్పుడు చెప్పను, రేపు భూమి వచ్చిన తర్వాత భూమి కళ్ళల్లో ఆనందాన్ని చూసి మొత్తం క్యాప్చర్ చేసి మీకు వాట్సాప్ చేస్తాను, అప్పుడు చూడండి నా సర్ప్రైజ్ ఏంటో అని చెప్పేసి ఇంకా పాట పాడుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు గగన్. మమ్మీ అని చెప్పేసి శారద ఇంకా పూర్ణి ఇద్దరు హగ్ చేసుకుని, అన్నయ్య సంతోషంగా ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుందమ్మా, అన్నయ్య బాధని కొంచెం కూడా చూడలేను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఒకే చోట పెరిగిన వాళ్ళం, నాకు అన్నయ్య బాధ నా బాధగా అనిపిస్తుంది, మనకి ఎవరున్నారమ్మా, నువ్వు నేను అన్నయ్యే కదా, అలాంటిది అన్నయ్యని నేను 1 మంత్ నుంచి చూస్తున్నాను, వాడి ముఖంలో చిరునవ్వే లేదు, కానీ ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఇంకా ఎలాగోలాగా గగన్ గారి దగ్గర జాబ్ కొట్టాను, రేపు ఆఫీస్కి రమ్మని చెప్పారు, కానీ నాన్నకి చెప్పలేదు కదా, నాన్న పర్మిషన్ ఇస్తారా ఇవ్వరా, ఇవ్వకపోతే ఏం చేయాలి, ఇచ్చేటట్టుగా చేయించుకోవాలి, నాన్న నా మాట ఏది కాదనరు, ఏదైనా గగన్ గారి మీద కోపంతో కానీ నా మీద కోపమైతే లేదు, ఎప్పుడైనా నాకేది కావాలన్నా చేస్తానని చెప్తారు కదా, ఈ విషయంలో నాన్నగారి దగ్గర ఎలాగైనా ఒప్పించాలి అని చెప్పేసి అనుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా అపూర్వ నక్షత్రని, చూడు నక్షత్ర, నువ్వు నన్ను ఎక్కువగా టెన్షన్ పెట్టకు, నువ్వు నాకు కొంచెం టైం ఇవ్వు, ఎలాగైనా సరే నేను చెప్పినట్టుగానే గగన్తో నీ పెళ్లి జరిపిస్తాను, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నిజం చెప్తున్నావా మమ్మీ, అబద్ధం చెప్తున్నావా అనగానే, ఎందుకు అలా అనుకుంటున్నావు? నిన్ను నేను వదులుకుంటానా? నీకేది ఇష్టమో నాకు అదే ఇష్టమే కదా. లేదు మమ్మీ, నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు తెలుసు. నన్నేదో నాకు దెబ్బ తగిలిందని చెప్పి నన్నేదో మాయ చేసి మభ్యపెట్టి ఏ ఫారెన్ సంబంధమో తీసుకొచ్చి ఈ కంట్రీ నుంచి దూరంగా పంపించేయాలనుకుంటున్నావు కదా అని చెప్పి అనగానే, లేదే, అసలు ఫారెన్ నిన్ను ఎందుకు పంపిస్తాను చెప్పు. నాకు ఆస్తి తక్కువ, ఐశ్వర్యం తక్కువ, కోట్ల ఆస్తికి వారసురాలివి, నా కళ్ళ ముందు ఉంచుకోకుండా ఫారెన్ ఎందుకు పంపిస్తాను? ఇలా ఫూలిష్గా ఎందుకు ఆలోచిస్తున్నావు అనగానే, లేదు మమ్మీ, నాకెందుకో బావ లేకపోతే నాకు అసలు బ్రతకాలని లేదు. బావతోనే నా జీవితం, బావే నన్ను చేసుకోవాలి. త్వరగా అసలు బావతో మాట్లాడాలనిపిస్తుంది. చూసావా, వాడు కనీసం నీకు రికవరీ అయినాక ఫోన్ అన్నా చేశాడా? ఎందుకే అంత ప్రేమ పెంచుకుంటావు? నేను తల్లిగా చెప్తున్నాను, నీ క్షేమం కోసం చెప్తున్నాను. వాడి మనసులో నువ్వు ఉన్నావా అనగానే, నేనే ఉన్నాను మమ్మీ. కేవలం నన్ను రిజెక్ట్ చేయడానికి కారణం ఏంటో తెలుసా? డాడీ నువ్వు అని చెప్పేసి అంటుంది. నేను డాడీనా? అదేంటి, మా ఇద్దరు కారణంగా నేను రిజెక్ట్ చేస్తున్నాడా? నువ్వంటే ఇష్టమేనా అనగా, నేనంటే ఇష్టమే. నన్ను రౌడీల నుంచి కాపాడింది ఎవరనుకున్నావు? బావే. అప్పుడు ఒకసారి నన్ను రౌడీలు వెంటాడారన్నాను కదా, అంటే నా మీద ప్రేమ లేకుండానే కాపాడారా? ఓసేయ్, ఎవరైనా కాపాడతారే, ఆడపిల్ల ప్రమాదంలో ఉంది అంటే దానికి నువ్వు ప్రేమ అనుకుంటే ఎలాగా అని చెప్పి అనగానే, ఏమో మమ్మీ, నాకైతే ఎన్ని చెప్పినా వినను, నాకు బావే కావాలి అని చెప్పేసి అంటుంది. నీకు బావే కావాలి అంటున్నప్పుడు నువ్వు ఎక్కువగా ఆ భూమి దగ్గర గగన్ పేరు కానీ గగన్ విషయం కానీ ఏమీ ఎత్తకు. ఏం మమ్మీ ఎందుకట్లా అంటున్నావు? భూమి దగ్గర భయపడుతున్నావేంటి? అసలు భూమికి బావకి సంబంధం ఏంటి? మధ్యలో భూమిని ఎందుకు లాగుతున్నావు అనగానే, వసే పిచ్చి మొహమా, ఆ భూమిని ఆ గగన్ గాడు పీకల్లోతు ప్రేమలో ప్రేమిస్తున్నాడంటే నీకు ఎలా అర్థమవుతుంది? నీకు ప్రేమ గుడ్డిది అంటారు కదా, నీ గుడ్డి కళ్ళకి ఏం కనిపించట్లేదు. ఆ భూమి కూడా ఎందుకు ఆగుతుంది అనుకుంటున్నావు? ఆ భూమి మీ నాన్నని ఎలాగైనా ఒప్పించి ఇద్దరిని ఒప్పించి చేసుకోవాలని చూస్తోంది. దాని తెలివితేటల ముందు నీ తెలివితేటలు దేనికి పనికిరావు. ఎన్నైనా ఇప్పుడు పని చేయి జారిపోయింది కదా అసలు అని చెప్పేసి తనలో తనే తిట్టుకుంటుంది. ఏంటి మమ్మీ చెప్పవు, భూమికి బావకి సంబంధం ఏంటి అనగానే, అసలు బావ భూమిని ఎందుకు ఇష్టపడతాడు? దాని కట్టు బొట్టు తీరు అన్నీ చూస్తుంటే యాక్, ఆ కట్టుబొట్టు తీరుకి బావ ఎక్కడ నచ్చుతుందా అనగానే, నీకు అలాగే ఉంటదే, దానికి అదంటే చచ్చిపోతున్నాడు వాడు, దాని ప్రేమ కోసం పరితపించిపోతున్నాడు వాడు. అవన్నీ మర్చిపోయి నిన్ను చేసుకోవాలి అంటే నా తల ప్రాణం తోక్కొస్తుంది, నాకు ఇది అగ్ని పరీక్షే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. పోనీలే, నీకు ఇంకా బ్యాండేజ్ తీసేస్తున్నానమ్మా, తగ్గిపోయింది, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, మంచిగా జ్యూస్ చేసిస్తాను, ప్రశాంతంగా ఉండు నక్షత్ర, నువ్వు ప్రశాంతంగా ఉంటేనే నేను ప్రశాంతంగా ఉండగలుగుతాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి లోపలికి వస్తుంది. రావడంతోనే ఇంకా భూమిని చూసి అపూర్వ రగిలిపోతూ ఉంటుంది. రగిలిపోతూ, ఏంటిది పొద్దుననగా వెళ్ళింది, ఇప్పుడు వచ్చింది, అసలు ఇది ఎక్కడికి వెళ్ళింది, ఏం చేస్తుంది అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే కృష్ణప్రసాదు భూమిని, ఏంటమ్మా సంతోషంగా ఉన్నావు, ఉద్యోగం ఇవ్వలేదని బాధతో ఉండాలి కానీ సంతోషంగా వెలిగిపోతుందండి మొహం అని చెప్పేసి అంటుంటే, మామయ్య కంగ్రాచులేషన్స్ మామయ్య, సాధించాను మామయ్య అని చెప్పాను. కానీ ఏంటమ్మా నిజంగా వాడు నీకు జాబ్ ఇచ్చాడా? అవును మామయ్య, గగన్ గారు చాలా మంచివాళ్ళు, నాకు జాబ్ ఇచ్చారు, రేపు వెళ్ళి జాయిన్ అవుతున్నాను అని చెప్పి అనగానే ఆశ్చర్యపోతారు. తల్లి కూతుళ్ళు ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటి గగన్ ఆఫీస్లో దీనికి పిఏగా జాబ్ ఇచ్చారా, అసలు ఏంటి, అసలు వింటున్నది నిజమేనా అని చెప్పేసి అనుకుంటుంది. సరే అమ్మా, ఎవ్వరికీ తెలియకుండా నెమ్మదిగా ముందు జాయినింగ్ రిపోర్ట్ తీసుకో, తర్వాత విషయం తర్వాత ఆలోచించవచ్చు. అది కాదు మామయ్య, ముందు నాన్నగారికి చెప్పాలి కదా, నాన్నగారు ఏమంటారు అని టెన్షన్ పడుతున్నాను. ఏమనరమ్మా, ఆయన మంచి మనిషే, ఉద్యోగం చేస్తానంటే ఆడపిల్ల కాళ్ళ మీద నిలబడుతుందంటే ఏ తండ్రి మాత్రం ఒప్పుకోకుండా ఉంటారా? అది కాదు మావయ్య, గగన్ గారు ఆఫీస్ కదా, అదేం కాదు, నువ్వు అడుగు అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా కృష్ణప్రసాద్ వెళ్ళిపో. ఎప్పటికీ భూమి ఒంటరిగా దొరుకుతుందా అని చెప్పి నక్షత్ర ఇంకా అపూర్వ ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా బయటికి రాగానే, ఏంటి పొద్దుననగా వెళ్ళింది, నువ్వు ఇంటర్వ్యూకా, జాబ్ చేయడానికా? అవును జాబ్ చేయడానికే, నీకేం తక్కువ, మీ నాన్న నిన్ను దత్తత తీసుకుంటానని ఆస్తంతా ఇస్తానంటున్నాడు కదా, ఆ మాత్రం తినలేక బలాదూరుగా వెళ్ళి ఉద్యోగం పేరు మీద ఆ శారద ఇంటికి గగన్ కలవడానికి వెళ్ళిపోతున్నావా అని చెప్పాను. కానీ మర్యాదగా మాట్లాడు, నోరుకి అడ్డు అదుపు లేకుండా మాట్లాడితే నాలుక చీరేస్తాను అని చెప్పేసి అంటుంది. ఏంటే మమ్మీని నాలుక చీరేస్తావా అని చెప్పేసి నక్షత్ర ఇంకా నీ నాలుకనే అని చెప్పానంగానే, ఇదిగో నక్షత్ర, నువ్వు చిన్నదానివి చిన్నదానిలాగా ఉండు, మీ అమ్మ నేను మాట్లాడుకుంటున్నాం అనగానే, మమ్మీ ననేంత దానివా నువ్వు, నీ గోప పగిలిపోతుంది అని చెప్పి అనగానే, మీరిద్దరినీ కూడా ఒకేసారి ఇంట్లో నుంచి గెంటిపిస్తాను నాకెక్కిందంటే ఏమనుకుంటున్నారు అనగానే, చూడు బావ దగ్గర నువ్వు ఉద్యోగం చేరడం ఏంటి, అయినా నీ మొహానికి పిఏ పోస్టా, నువ్వు నీ అవతారమును అనగానే, ఏం నాకేం తక్కువ, నా అవతారం అంటున్నావేంటి, అయినా జాబ్ ఇచ్చిన వాళ్ళకి చేసే వాళ్ళకి లేదు, నీకొచ్చిందా అనగానే, మర్యాదగా రేపటి నుంచి ఇంట్లో ఉండడానికి ప్రయత్నించు, ఉద్యోగం సద్యోగం అని చెప్పి కాలు బయటకు పెట్టావంటే కాళ్ళు ఇరక్కొడతాం అని చెప్పి అనగానే, కాళ్ళు ఇరక్కొడితే మాత్రం నేనేమో పూలు గుచ్చుకుంటూ కూర్చుంటాను కదా, ఏ నాకు చేతులు లేవా, నాకు కాళ్ళు లేవా, మీరిద్దరు కాళ్ళు విరక్కొట్టడానికి నేను రేపు పొద్దున 11 o'clockకి ఇక్కడి నుంచి ఆఫీస్కి అడుగు పెడతాను, మీరేం చేస్తారో చేసుకోండి పోండి అని చెప్పేసి స్పీడ్గా వెళ్ళిపోతుంది. మమ్మీ దాన్ని ఏదన్నా చేసి ఆఫీస్కి వెళ్లకుండా ఆపో, అది గగన్ బావ దగ్గర చేయటం ఏంటి, అసలు దానికి ఉద్యోగం ఇవ్వటం ఏంటి, వెళ్తే గిళ్తే బావకి పియ్యగా నేను వెళ్ళాలి అనగానే చూద్దాం, ఆలోచిద్దాం, నువ్వేం కంగారు పడకు, దాన్ని ఆపుతాను కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమి ఎలాగైనా సరే శరత్చంద్ర గారిని ఒప్పించాలని చెప్పి నెమ్మదిగా తన ప్లేట్లో అన్నం పెట్టుకుని ఇంకా కలుపుకుని రూమ్లో ఉన్న శరత్చంద్ర గారి దగ్గరికి వెళ్తుంది. నాన్న అని చెప్పేసి వెళ్ళంగానే, ఏంటమ్మా నేనే వస్తాను కదా, నువ్వొచ్చావేంటి రూమ్కి? లేదు నాన్న, రేపు నీతో ఒక విషయం చెప్పాలి నాన్న, కానీ నువ్వు కాదనకూడదు నాన్న అని చెప్పేసి అంటుంది. నువ్వే పని చేసినా మంచి పని చేస్తావని నమ్మకం ఉందమ్మా, నేనెందుకు కాదంటాను అనగానే, నాకు జాబ్ చేయాలని ఉంది నాన్న. జాబా? నువ్వు జాబ్ చేసుకోమన్నాను కదా, డ్యాన్స్ టీచర్గా నీ ప్రాక్టీస్ నువ్వు మొదలు పెట్టుకో, ఒకవేళ నాట్యాలయం ఏమైనా కట్టించాలా అంటే అది చేద్దాం, నలుగురు అమ్మాయిలను వచ్చి తీసుకొచ్చి ట్రైనింగ్ ఇచ్చుకో, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతానంటే నేను ఎందుకు వద్దంటానమ్మా భూమి అనగానే, కాదు నాన్న, నేను ఒక మంచి కంపెనీలో ఉద్యోగం చేయాలి అనుకుంటున్నాను. భూమి నువ్వే జాబ్ అన్నా చెయ్యమ్మా, నాకు అభ్యంతరం లేదు, కాకపోతే నీ పెళ్ళి నా చేతుల మీదుగా జరిపించాలని, నీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరో చెప్తే నీకు పెళ్లి చేయాలని చూస్తున్నాను అనగానే, పెళ్ళికి ఏం తొందర లేదు నాన్న, నేను చేసుకుంటాను, సమయం వచ్చినప్పుడు మీకే చెప్తాను, ఇప్పుడైతే నేను ఉద్యోగంలోకి వెళ్తాను నాన్న, అది కూడా నేను ఏ కంపెనీలోకి వెళ్తున్నానో అవే నాకు వద్దమ్మా, నువ్వు వెళ్ళి చెయ్యి, నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది అని చెప్పేసి ఇంకా గగన్ ఆఫీస్లో అన్న విషయం చెప్దామని చెప్పి భూమి అంటుంటే ఏం పర్వాలేదని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తాడు. ఇంకా దండం పెట్టుకుని కాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుని వచ్చి హాయిగా నిద్రపోతుంది భూమి. ఇంకా గగన్కి రాత్రంతా నిద్ర పట్టదు. ఎలాగైనా భూమికి సర్ప్రైజ్ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అని చెప్పేసి ఇంకా రెండో రోజు తెల్లవారంగానే గగన్ మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి భూమికి ఇచ్చే రూమ్లో శోభాచంద్ర ఫోటోని పెడతాడు. పెట్టి శోభాచంద్రకి తన గురువుగారు కాబట్టి తను వచ్చి సర్ప్రైజ్ అవ్వాలి.
ఇంకా ఆఫీస్కి భూమి బయలుదేరి వెళ్తుంది. వెళ్ళటంతోనే గగన్ బిజీ బిజీగా ఉంటాడు. ఇంకా సార్ సెక్యూరిటీ పిలవంగానే ఏంటండి అనుకుంటూ లోపలికి వస్తుంది భూమి. అండి గిండి ఏంటి, అయినా ఇంత దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నావేంటి, దూరంగా జరుగు.
4 అడుగుల గ్యాప్లోనే మాట్లాడాలి ఎప్పుడు నా క్యాబిన్కి వచ్చినా అని చెప్పి అంటాడు గగన్. అలాగేనండి అంటుంది. అండి గిండి కండి కాదు, నన్ను సార్ అని పిలవాలి. ఎందుకండి అంటుంది భూమి. ఎందుకా, నువ్వు నా పిఏవి కాబట్టి అని చెప్పి అనగానే సరేనండి ఇప్పుడు ఏం చేయమంటారు అని చెప్పి అంటుంది. సరే నేను లెటర్ డిక్టేట్ చేస్తాను, నువ్వు అది రాసి నాకు ఇవ్వాలి అని చెప్పేసి అంటాడు. ఇంకా మొత్తం ఇంగ్లీష్లో లెటర్ చెప్తూ ఉంటే భూమి సీరియస్గా రాస్తుంది. రాసిన తర్వాత లెటరు ఇవ్వమనంగానే ఇస్తుంది. ఇచ్చిన వెంటనే చూస్తాడు గగన్. అదంతా తెలుగులో రైట్ చేసి ఉంటుంది. ఏంటి నేను చెప్పింది ఇంగ్లీష్లో, నువ్వు రాసింది తెలుగులో, మీరు చెప్పిందే రాశానండి అని చెప్పి అనగానే ఇలాంటి మాటలు నా దగ్గర కాదు, గెటౌట్ గెటౌట్ అని చెప్పేసి కసురుకుంటాడు. ఇంకా అసలు ఏంటో ఇతని దగ్గర జాబు నాకు ముళ్ళ మీదలాగా ఉంది అనుకుంటూ సీరియస్గా బయటకు వస్తుంది భూమి. అదే సమయంలో మరి చెర్రీ ఫాస్ట్గా వస్తూ ఉంటాడు. చెర్రీని చూసి అమ్మో ఆఫీస్లో చెర్రీ నన్ను చూస్తే అనుకుంటూ బెదిరిపోయి లోపలికి వెళ్తుంది. అక్కడున్న గగన్ మీద పడుతుంది. ఇంకా గగన్ కింద పడిపోతాడు. గగన్ మీద భూమి పడుతుంది. వీళ్ళిద్దరినీ మరి చెర్రీ చూసేశాడా? చెర్రీ అప్పుడే లోపలికి వచ్చాడు. అసలు ఏం జరగబోతుంది? భూమి గగన్లు మరి భూమి వంక గగన్ ఏయ్ అని చెప్పి అందామంటే చెర్రీ వచ్చాడు. మరి ఏం జరగబోతుందనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.